ప్రభుత్వం మభ్యపెట్టే బడ్జెట్ ప్రవేశించిందని మాజీ సీఎం జగన్ విమర్శలు చేశారు. సాకులు చెప్తూ బడ్జెట్ పెట్టకుండా కాలయాపన చేశారన్నారు. చిత్తశుద్ధి ఉంటే హామీలకు బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని, కానీ చంద్రబాబు నాయుడు మాటలు డ్రామా అని బడ్జెట్లో తెలిసిపోయిందని అన్నారు. కూటమి మోసాలు బయటకు వస్తాయనే ఇంతకాలం బడ్జెట్ ప్రవేశపెట్టలేదని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్గనైజ్ క్రిమినల్లా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని, ఒక పద్ధతి ప్రకారం గ్లోబల్స్ ప్రచారం చేస్తారని మండిపడ్డారు జగన్. రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని క్రియేట్ చేశారని, చంద్రబాబు పవన్ ముఖాలు చూసి ఏ బ్యాంకులు అప్పులివ్వవని ఎద్దేవా చేశారు.
జలవనరుల శాఖకు పదహారు వేల ఏడు.
నాయుడు గారు, ఆయన కూటమి, ఆయనకు తోడు ఆయన ఎల్లో మీడియా. చంద్రబాబు నాయుడు గారు తాను చెప్పిన అబద్ధాలు ఎలా ఉంటాయి అని అంటే, ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది చంద్రబాబు నాయుడు ఎలా చేస్తాడు అన్నది నిజంగా ఈ బడ్జెట్ అనేది చూస్తే, తాను ప్రవేశపెట్టిన తీరు చూస్తే ఎవరికైనా కూడా సామాన్యునికి అర్థమవుతుంది. నిజంగా ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ ఏ మాదిరిగా చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ప్రచారాలు చేశారో, చంద్రబాబు నాయుడు గారి కూటమి ఏ రకంగా ప్రచారం చేశారో, చంద్రబాబు గారి ముఠా ఏ మాదిరిగా ప్రచారం చేశారో మీ అందరికీ తెలుసు. ఏ బ్యాంక్ అయినా కూడా రుణాలు ఎవరికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇవ్వాలన్నా ఇది ఒక ప్రొసీజర్. ఏ బ్యాంక్ అయినా కూడా చంద్రబాబు ముఖమో జగన్ ముఖమో చూసి ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆ లేదా ఒకవేళ కార్పొరేషన్ తీసుకున్న జరిగితే ఆ కార్పొరేషన్ తీర్చగలుగుతుందా లేదా అన్న కెపాసిటీస్ని ఆధారంగానే తీసుకుని ఇస్తారే తప్ప, చంద్రబాబు సుందర ముఖార విందాన్ని చూసో, జగన్మోహన్ రెడ్డి సుందర ముఖార విందాన్ని చూసో ఎవరు ఏ బ్యాంకులు లోన్లు ఇవ్వరు. మా సూపర్ సిక్స్ ఏం